Barat Mataki, Barat Mataki. Uzun, Keringayat, Rəsulbengi, Malandır, Böydeş, Uzay varalı, Bir karabici. Defense Forces'ın yanında, Balhierle perçin <gülüş> edildiğinde, Kimse మనందరి కర్తవ్యం వాళ్ళకి బలమైన జవాబు చెప్పడం వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు ఇది మనందరం చాలా బలంగా నిర్ణయం తీసుకోవాలి నిలబడాలి మన వాళ్ళ కోసం అలాగే మురళీ నాయక్ ఇరవై మూడేళ్ళ కులవాడు ఈ మురళీ నాయక్ దేశం కోసం సినిమాలు చూడడా సినిమాలు చండి చెప్పలా భారత మేతాకి చేయి చెప్పాడు భారత్ మాత్రమే ప్రేమిస్తారో వాళ్ళు నిజమైన దేశపోవడం సినిమాలు రావచ్చు సినిమాలు పోవచ్చు నిన్న టీవీ ఇంటర్వ్యూ కూడా చెప్పారు సెలబ్రిటీస్ ఎవరు మాట్లాడట్లేదు హీరోలు ఎవరు మాట్లాడలేదు బాలీవుడ్ హీరోస్ ఎవరు మాట్లాడలేదు అంటే వాళ్ళు ఎవరు కూడా దేశాన్ని అయిపోయే వ్యక్తులు కాదు దే ఆర్ ఎంటర్టైనర్స్ దే ఆర్ గుడ్ పెర్ఫార్మర్స్ అంతకుమించి సెలబ్రిటీస్ గురించి దేశభక్తిని ఆశించకండి దేశభక్తి కుర్రంలో ఒక మురళి నాయకు లాంటి వాడు ఇరవై మూడేళ్ల కుర్రవాడు పోతే సైనికుడిగా పోవాలి దేశాన్ని కాపాడుతూ పోవాలి అలాంటి మురళికి మనం ఏం చెప్పగలం తల్లిదండ్రులకి ఏం చెప్పగలం ఒకటి దేశం కోసం ప్రాణాలు ఒడ్డేసి వెళ్ళిపోయిన మురళి నాయక్ ఆత్మక శాంతి కలగాలని కోరుకుంటూ నిరంతరం మన గౌరవ ప్రధాని ప్రధాన శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాం అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ పాకిస్తాన్కి మనందరం మన మన భాషల్లో అన్నిట్లో కూడా ఒకటే చెప్పాలి మీరు మా దేశం లోపలికి వచ్చి కొడితే మేము మీ ఇళ్లలోకి దూరొచ్చి కొడతాం అది ఒకటి అదే సమాధానం ఎంతకాలం ఇది మయా భారత్ కొత్త భారతం శాంతి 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 శాంతిపోతాల శాంతి వచ్చే వాళ్ళు సహనం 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 సహనంతో చేతులు కట్టేశారు చాలు మా ఇళ్లలోకి దూరొచ్చి కొడితే మీ సరిహద్దు లోపలికి వచ్చి దూరి కొడతాను కి ఇదే మా అందరం బలంగా చెప్పాల్సింది మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ